మన సమస్యలను బట్టి బాధను తీర్చే ఈ దత్తమంత్రాలు ప్రతి గురువారం క్రమం తప్పకుండా పఠిస్తే విముక్తి తథ్యం. 1. సర్వరోగ నివారణ దత్త మంత్రం. నమస్తే భగవన్ దేవ దత్తాత్రేయ జగత్ ప్రభో సర్వరోగ ప్రశమనం కురు శాంతిం ప్రయచ్ఛమే. సర్వబాధ నివారణ మంత్రము. నమస్తే భగవన్ దేవ దత్తాత్రేయ జగత్ ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతిం ప్రయచ్ఛమే. పోగొట్టుకున్న వస్తువులు లేదా దొంగిలించబడిన ధనము లేక వస్తువులు తిరిగి పొందుటకు ఈ దత్తమంత్రము. కార్తవీర్యార్జునో నామ రాజా బాహు సహస్రవాన్ తస్య స్మరణ మాత్రేన హృతం నష్టం చ లభ్యతే. దరిద్ర నివారణ దత్తమంత్రము. దరిద్ర విప్రగ్రేహే యః శాకం భుక్త్వోత్తమాశ్రియమ దదో శ్రీదత్తదేవ సదా దారిద్ర్యా శ్రీప్రదోవతు. సంతాన భాగ్యం కోసం ఈ దత్తమంత్రం. దూరీకృత్య పిశాచార్తిం జీవయిత్వా మృతం సుతం యో భూదభీష్టదః పాతు సనః సంతాన వృద్ధికృత్. సౌభాగ్యం కోసం ఈ దత్తమంత్రం. జీవయామాస భర్తారం మృతం సత్యాహి మృత్యుః మృత్యుంజయ స యోగీంద్ర సౌభాగ్యం మే ప్రయచ్చతు. రుణబాధల విరుగుడు కోసం, ఇంకా అప్పుగా ఇచ్చిన ధనం తిరిగి రావడం కోసం ఈ దత్తమంత్రం. అత్రేరాత్మ ప్రదానేన యో ముక్తో భగవాన్ రుణాత్ దత్తాత్రేయం తమీశానం నమామి రుణముక్తయే. సర్వపాప నివారణ దత్తమంత్రం. అత్రిపుత్రో మహాతేజ దత్తాత్రేయో మహామునిః తస్య స్మరణ మాత్రేణ సర్వపాపైః ప్రముచ్యతే. దత్తాత్రేయ అనుగ్రహ మంత్రం. అనసూయాసుత శ్రీశ జనపాతక నాశనః దిగంబర నమో నిత్యం తుభ్యం మే వరదో భవ. ఉన్నత విద్య కోసం ఈ దత్తమంత్రం. విద్వత్సుతమవిద్యం య అగతం లోక నిందితం భిన్న జిహ్వం మృదం చక్రే శ్రీ దత్త శరణం మమ. సర్వకష్ట నివారణ దత్తమంత్రం. అనసూయాత్రి సమభూతో దత్తాత్రేయో దిగంబరః స్మృతగామి స్వభక్తానాం ఉద్ధర్త భవ సంకటాత్. పఠించే విధానము: గురువారం పూట ఈ మంత్రాలలో మీ సమస్యకు తగ్గట్టు ఏది అవసరమో ఆ మంత్రాన్ని రోజు 108 సార్లు లేక సమస్య తీవ్రతను బట్టి 1008 సార్లు కానీ రోజు ఉదయం జపం చేయాలి. ఇలా 41 రోజులు లేదా 41 వారాలు చేయడం ద్వారా అనుకున్న కోరికలు నెరవేరుతాయి, ఈతి బాధలు తొలగిపోతాయని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. ఓం శ్రీ సాయిరామ్.